హలో అండి, welcome back to A P Updates official YouTube channel. Guys, మనకు ఏపీపీఎస్సి నుంచి ఒక లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్ అనేది రావడం జరిగిందండి. మనం ఇక్కడ గమనించినట్లయితే ఏపీపీఎస్సి నుంచి న- వచ్చినటువంటి ఏవైతే నోటిఫికేషన్ ఉన్నాయో ఒక ఎనిమిది నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి వివిధ పరీక్ష తేదీలు అనేది మనకు అఫీషియల్గా ఏపీపీఎస్సి రిలీజ్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే schedule of written examination computer based test C B R T ఆధారంగా ఎగ్జామినేషన్ అయితే పెడుతున్నారు. ఇక వాటికి సంబంధించి చూసుకున్నట్లయితే Assistant Director in A P Town and Country Planning అంటే టీపీబీఓకి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ నోటిఫికేషన్ నెంబర్స్ కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఒకసారి మనం వివిధ నోటిఫికేషన్ల వారీగా ఒకసారి ఎగ్జామినేషన్ షెడ్యూల్ చూసే కంటే ముందు ఇక్కడ వెబ్ నోట్ ఒకసారి క్లియర్గా గమనించినట్లయితే, It is hereby informed that written examination computer based ex tests for the following eight notifications అండి. ఈ ఎయిట్ నోటిఫికేషన్స్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ నెంబర్స్ కూడా మెన్షన్ అయితే చేయడం జరిగింది. ఈ ఎయిట్ నోటిఫికేషన్ సంబంధించినటువంటి date of examination and time, అలాగే పేపర్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోవచ్చండి. ఫస్ట్ వన్ వచ్చేసి notification number three twenty twenty ఫోర్కి సంబంధించి ఏదైతే Assistant Director in A P Town and Country Planning Services ఉందో వాటికి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ వచ్చేసి twenty eight four twenty twenty five forenoon సెక్షన్లో నైన్ థర్టీ ఏఎం నుంచి ట్వెల్వ్ నూన్ వరకు అయితే ఎగ్జామినేషన్ ఉంటుంది. ఇక సబ్జెక్ట్ పేపర్ వచ్చేసి కన్సర్న్ సబ్జెక్ట్ వారిగా twenty eighth four twenty twenty five afternoon సెక్షన్లో పేపర్ టూ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇది వచ్చేసి టౌన్ ప్లానింగ్ పే సబ్జెక్టుకి సంబంధించి, కన్సర్న్ సబ్జెక్టుకి సంబంధించి టూ థర్టీ నుంచి ఫైవ్ పిఎం వరకు అయితే ఎగ్జామినేషన్ అనేది ఉండడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఫోర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ సంబంధించి Librarian in Medical and Health Service Subordinate Services సంబంధించి twenty eight four twenty twenty five forenoon సెక్షన్లో నైన్ థర్టీ ఏఎం నుంచి ట్వెల్వ్ నూన్ వరకు ఎగ్జామినేషన్ ఉంటుందండి. ఇక కన్సర్న్ సబ్జెక్టు పేపర్ టూకి సంబంధించి twenty seven four twenty five twenty ఫైవ్కి సంబంధించి ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించి ఫోర్నూన్ సెక్షన్లో పేపర్ టూ ఉంటుంది. ఆ, అది వచ్చేసి సబ్జెక్ట్ వచ్చేసి లైబ్రరీ అండ్ ఇన్ఫర్మేషన్ సైన్స్కి సంబంధించి ఉంటుంది. అది కూడా నైన్ థర్టీ ఏఎం నుంచి మనకు ట్వెల్వ్ నూన్ వరకు అయితే ఎగ్జామినేషన్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఇక ఫిఫ్త్ ఫైవ్ ట్వంటీ ట్వంటీ ఫోర్కి సంబంధించినటువంటి ఏదైతే notification Assistant Tribal Welfare Officer in A P Tribal Welfare Services నుంచి twenty eight four twenty twenty five నాడు ఎగ్జామినేషన్ ఉంటుంది. నైన్ థర్టీ ఏఎం నుంచి ట్వెల్వ్ నూన్ వరకు పేపర్ వన్ ఉంటుంది. పేపర్ టూ వచ్చేసి thirty four twenty twenty five paper two వచ్చేసి సబ్జెక్ట్ పేపర్ పేపర్ టూ ఉంటుంది. Thirty four twenty twenty five forenoon section ఉంటుంది. అంటే నైన్ థర్టీ ఏఎం నుంచి ట్వెల్వ్ నూన్ వరకు అయితే ఎగ్జామినేషన్ అనేది ఉండడం జరుగుతుంది. ఇక six twenty twenty four notification సంబంధించి Assistant Director in Welfare of Different Abled Transgender and Senior Citizen Services సంబంధించి twenty eight four twenty twenty five forenoon సెక్షన్లో నైన్ థర్టీ ఏఎం నుంచి ట్వెల్వ్ నూన్ వరకు అయితే ఎగ్జామినేషన్ ఉంటుంది. ఇక పేపర్ టూ వచ్చేసి twenty seven four twenty twenty five ఆఫ్టర్నూన్ సెక్షన్ సంబంధించి చూసుకున్నట్లయితే పేపర్ టూ అనేది ఉండడం అయితే జరుగుతుంది. ఇక టూ థర్టీ నుంచి ఫైవ్ పిఎం వరకు అయితే ఎగ్జామినేషన్ అనేది ఉండడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక seven twenty twenty four assistant chemistry in A P ground water సంబంధించి చూసుకున్నట్లయితే twenty eight four twenty twenty five afternoon సెక్షన్లో పేపర్ టూ ఉంటుంది. Twenty four four twenty twenty five forenoon సెక్షన్లో నైన్ థర్టీ నుంచి ట్వెల్వ్ నూన్ వరకు మనకు పేపర్ వన్ అనేది అనేది కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. Twenty nine four twenty twenty five forenoon సెక్షన్లో కూడా పేపర్ త్రీ అనేది ఉంటుందండి కెమిస్ట్రీ సంబంధించి. ఇక నైన్ థర్టీ నుంచి ట్వెల్వ్ నూన్ వరకు అయితే ఎగ్జామినేషన్ ఉంటుంది. ఇక ten twenty twenty four A P electrical ins electrical inspector in A P electrical inspectorate services సంబంధించి twenty eight four twenty twenty five forenoon సెక్షన్లో నైన్ థర్టీ ఏఎం నుంచి ట్వెల్వ్ నూన్ వరకు ఎగ్జామినేషన్ ఉంటుంది. పేపర్ టూ వచ్చేసి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ సంబంధించినటువంటి సబ్జెక్ట్ టూ థర్టీ నుంచి ఫైవ్ పిఎం ఉంటుంది. అది twenty eight four twenty twenty five afternoon సెక్షన్లో అయితే ఉండడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి twelve twenty twenty four assistant statistical officer in A P economic statistic subordinate services నుంచి twenty eight four twenty twenty five forenoon సెక్షన్లో ఉంటుంది. నైన్ థర్టీ ఏఎం నుంచి ట్వెల్వ్ నూన్ వరకు అయితే ఎగ్జామినేషన్ ఉంటుంది. ఇక twenty nine four twenty twenty five afternoon సెక్షన్లో పేపర్ టూ ఉంటుంది. సబ్జెక్ట్ పేపర్ వచ్చేసి చూసుకోవచ్చు మనకు వాటికి సంబంధించినటువంటి పేపర్ అనేది ఉండు ఉండడం జరుగుతుంది. టూ థర్టీ నుంచి ఫైవ్ వరకు అయితే ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. ఇక లాస్ట్ వచ్చేసి థర్టీన్ ట్వంటీ ట్వంటీ ఫోర్ సంబంధించినటువంటి fisheries department in officer in A P fisheries services నుంచి twenty eight four twenty twenty five forenoon సెక్షన్లో నైన్ థర్టీ ఏఎం నుంచి ట్వెల్వ్ నూన్ వరకు అయితే ఎగ్జామినేషన్ ఉంటుంది. ఇందులో పేపర్ టూ వచ్చేసి థర్టీ రోజు ఉంటుంది. ఫోర్నూన్ సెక్షన్లో నైన్ థర్టీ ఏఎం నుంచి ట్వెల్వ్ నూన్ వరకు. పేపర్ త్రీ వచ్చేసి అదే రోజున టూ థర్టీ పిఎం నుంచి ఫైవ్ పిఎం వరకు అయితే పేపర్ ఎగ్జామినేషన్ ఉంటుంది. It is further in, uh, informed that the general studies and mental ability G S and M A paper scheduled to uh, to be twenty-eight four twenty twenty-five forenoon సెక్షన్లో మాత్రమే ఉంటుంది, అంటే పేపర్ వన్ సంబంధించి. ఇక common for notification for mention in the serial number one two eight and the respect of common candidates in the eight batches of postage which is candidates are eligible. అంటే పేపర్ వన్కి సంబంధించి ఎయిట్ నోటిఫికేషన్లో సిమిలర్గా ఉంటుందండి. అంటే జిఎస్ కానీ ఎంఏకి సంబంధించినటువంటి పేపర్స్ వచ్చేసి సిమిలర్గా ఉండడం జరుగుతుంది. ఈ ఎయిట్ నోటిఫికేషన్లో కలుపుకొని conduct the examination above said eight notification schedule to be held on each twelve four districts అన్ని ఫోర్ డిస్టిక్ సెంటర్స్లో మనకి ఎగ్జామినేషన్ ఉంటుంది. లైక్ విజయనగరం, కృష్ణా, చిత్తూరు, అనంతపురంలో మనకు ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేది ఉండడం జరుగుతుంది. ఇక మరిన్ని ఇన్ఫర్మేషన్కి మన హాల్ టికెట్ నెంబర్స్ పైన హాల్ టికెట్లో ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. అలాగే వెన్యూ డీటెయిల్స్ కూడా షేర్ చేయడం జరుగుతుంది. ఇక మరిన్ని అప్డేట్స్కి అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ వచ్చేసి ఖచ్చితంగా టూ కే దగ్గరలో ఉండడం జరిగింది. టూ కే కూడా కంప్లీట్ అయితే అందరికీ ఇంత మంచి జెన్యున్ ఇన్ఫర్మేషన్ని పాస్ చేస్తున్నాం కాబట్టి మీ అంత సబ్స్క్రైబర్స్కి అయితే మనకు ఫాలోవర్స్ అయితే రావడం జరిగింది. ఎనీవే మన ఛానల్లో ఇప్పుడు దాదాపుగా ఒక టూ థౌజండ్ వాచ్ అవర్స్లో దగ్గరగా ఉన్నాము. ఇంకొక వన్ థౌజండ్ అవర్స్ అయితే మన మానిటైజేషన్ అయితే ఛానల్ అయితే అవుతుంది. ఫర్దర్గా మానిటైజేషన్ కాగానే మీకు కూడా చెప్తాను, ఇన్ఫర్మేషన్ అనేది పాస్ చేస్తాను. ఎందుకంటే మన జెన్యున్ ఇన్ఫర్మేషన్ షేర్ షేర్ చేస్తున్నాం కాబట్టి ఇంత మంచి రీచ్ అయితే మనకు రావడం జరుగుతుంది. ఎనీవే, నేను తెలంగాణ అభ్యర్థిని అయినా పర్లేదు, మీరు ఇంత మంచి సపోర్ట్ ఇచ్చినందుకు మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అందరి స్టూడెంట్స్కి అయితే ముందుగా thanks అండి. ఎందుకంటే నేను తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి అడ్మిన్ ఒక ఏపీ ఛానల్ రన్ చేస్తున్నానంటే ఖచ్చితంగా ఏపీకి సంబంధించి ఎంతో కొంత నాలెడ్జ్ అనేది ఏపీకి సంబంధించి ఉండాలి. అలా కొంత నాలెడ్జ్తో నేనైతే ఈ ఛానల్ అయితే పెట్టడం జరిగింది. ఎనీవే, మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఎనీవే, బోర్ కొట్టనీకి ఉండడానికైతే ఖచ్చితంగా, అంటే మీకు వీడియో చూస్తున్నప్పుడు ఇదేంటి బోర్ అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఎవరికైనా తెలుసుంటే మాత్రం ఖచ్చితంగా స్కిప్ చేయొచ్చు, పర్లేదండి. మీకు ఎవరైతే జెన్యున్ ఇన్ఫర్మ్ కాంపిటేటివ్ ఫీల్డ్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ అనేది బాగా హెల్ప్ఫుల్ అవుతుంది. మన ఛానల్లో ఇలాంటి మంచి మంచి కంటెంట్ అనేది క్లియర్గా తీసుకురావడానికి అయితే ప్రయత్నం చేస్తాను. కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు కావాలనుకుంటే నాకు డైరెక్ట్గా మెసేజ్ చేయండి, నేను ప్రొవైడ్ చేస్తాను. కొంచెం మీకు ఏపీకి సంబంధించి ఇలాంటి డౌట్స్ను కానీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.